ఆశీర్వదించండి. నేను మంచి ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి, నెమ్మది దయచేయండి, సంతోష సమాధానాలతో నింపండి. యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి అపవాది కట్ల నుంచి, చేతబడి చిల్లంగి బాణమతి క్షుద్రశక్తుల ప్రభావం నుంచి విడుదల కలుగును గాక. తండ్రి, మీ కృపతో నింపబడాలి, మీ చిత్తం జరగాలి, మీ రాజ్యం కట్టబడాలి, మీ యందు ఆనందించాలి, మిమ్మల్ని ప్రేమించాలి ప్రభా. తండ్రి, మీరు తన కోసం సిలువలో మరణించారు, తిరిగి లేచారు, పరలోకానికి పోయారు. తండ్రి, మరి తన కొరకు స్థలము స్థలము సిద్ధపరుస్తున్నారు. అందునిమిత్తమై స్తోత్రాలు, వందనాలు ప్రభా. మరి మీ నామందు విశ్వాసం ఉంచి మీ కుమారుడుగా మార్చబడాలి. ఆ విధమైనటువంటి ధన్యత దయచేయండి. సంపూర్తిగా మీ నామనందు విశ్వాసం ఉంచి తన పాపాన్ని ఒప్పుకోవడానికి సాయం దయచేయండి. కృపాక్షేములు వెంట రానివ్వుదరని, మహిమ పొందుదరని ప్రార్థన ఆలకించినందుకు, జవాబిచ్చినందుకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మీరు తాకండి నైనా, మీరు తాకండి, తాకండి పరిశుద్ధాత్ముడా, మీరు తాకండి పరిశుద్ధాత్ముడా, మీరు తాకండి పరిశుద్ధాత్ముడా, మీరు తాకండి, తాకండి పరిశుద్ధాత్ముడా, నీ కృపతో నింపండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి. తండ్రి, మీరు తాకుతున్నందుకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ కృపతో నింపుతున్నందుకు స్తోత్రాలు. కృపగల కార్యం జరిగించి నడిపించండి, బలపరచండి, భద్రపరచండి, దీవించండి, మంచి ఆరోగ్యంతో నింపండి, క్షేమము దయచేయండి. భార్యను కుమారుని దీవించుదురని, సహాయం దయచేదురని వారికి కూడా రక్షణ అనుభవంలోకి వారిని కూడా నడిపించండి. నేను మీ యొక్క తండ్రి గొప్ప విజయం వీరికి అనుగ్రహించి నేను మరి ఈ యొక్క పట్టణంలో తండ్రి నీ కొరకు గొప్ప సాధనాలుగా మార్చుకోండి, గొప్పవారగునట్లుగా చేయండి, సహాయం దయచేదురని యేసునామమున వేడు.